గారి మీద కేసు అయింది. ఆయన వాలంటీర్ వ్యవస్థని విమర్శించడం మీద లాస్ట్ ఇయర్ మాట్లాడిన దానికి ఈ రోజు కేసు అయింది. మరి దాని మీద ఏమంటారు అన్న?
పవన్ కళ్యాణ్ మీద కేసులు అంటే అది మామూలుగా పెట్టారేమో కానీ పవన్ కళ్యాణ్ చిటికెనేల మీద ఎంటుకు కూడా టచ్ చేయలేడు ఎవడు కూడా. అది అందరికి కూడా తెలుసు, జగన్మోహన్ రెడ్డికి కూడా తెలుసు. ఏదో జస్ట్ అతని మీద కేసు పెట్టాలని పెడుతున్నాడు కానీ పవన్ కళ్యాణ్ని ఒక్కరోజు కూడా స్టేషన్లో పెట్టలేరు, ఒక వన్ వన్ మినిట్ కూడా స్టేషన్లో పెట్టలేరు.
అంటే ఆల్రెడీ నలభై సంవత్సరాల అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు అయితే జైలుకి వెళ్ళడం చూసాం మనం. మరి పవన్ కళ్యాణ్ కూడా ఇంకా ఎలక్షన్ల టైం లోపు ఒక్కసారి ఈ దీని మీద ఈ కేసు మీద వెళ్ళే ఛాన్స్ లేదంటారు?
వెళ్ళే ఛాన్స్ కాదు, వెళ్ళేది కూడా లేదు. వాళ్ళు ఏంటంటే టాపిక్ డైవర్ట్ చేస్తున్నారు అంతే. ఎందుకంటే ఎందుకు టాపిక్ డైవర్ట్ చేస్తున్నారంటే ఇప్పుడు ఎక్కువ శాతం రోడ్లు రాజధానుల గురించి ఎక్కువ యూత్ ఫోకస్ పెట్టారనమాట. ఆ ఫోకస్ అనేది మళ్లించడానికి వాళ్ళు పవన్ కళ్యాణ్ కేసు అనేది తెర మీదకి తీసుకొచ్చారు. ఇదేంటంటే పది పదహైదు రోజులు దీని మీద రాజకీయం జరుగుతుంది, తర్వాత ఎలక్షన్లు కూడా జరుగుతుంది, మర్చిపోతారనే ఉద్దేశంతో తీసుకొచ్చారు అంతే.
పవన్ కళ్యాణ్ అంటే సినిమాలకు తప్ప రాజకీయాలకి సెట్ అవ్వడు అని చాలామంది విమర్శిస్తున్నారు.
మామూలు బోకనా కొడుకులు మాట్లాడుతుంటారు, ఎంత చెప్పు. ఇప్పుడు దేవుడు వచ్చి నిలబడినా సరే అతనైనా సరే విమర్శిస్తారు, కామన్ అది.
అంటే పవన్ కళ్యాణ్ సింగిల్గా పోటీ చేయొచ్చు, చంద్రబాబు నాయుడు పైన బీజేపీతో ఎందుకు పొత్తు పెట్టుకోవాలి అని అంటే?
సింగిల్గా పోటీ చేయొచ్చు, పవన్ కళ్యాణ్ సింగిల్గా పోటీ చేసినా ఈసారి గెలిచే అవకాశం ఉండే. కాకపోతే ఒకవేళ గెలవకపోతే కనుక మళ్ళీ వైసీపీ ప్రభుత్వం వస్తే కనుక ఆంధ్ర రాష్ట్రం బీహార్ మాదిరి అయ్యి నా సర్వనాశనం అవుతుందనే ఉద్దేశంతో అతను ఈ విధంగా డిసైడ్ అయ్యి పొత్తు పెట్టుకున్నాడు అంతే.
ఇప్పుడు దాకా janasena party పెట్టి పది సంవత్సరాలు అవుతుంది. రీసెంట్గా జగన్ గారు కూడా అన్నారు, గాజు గ్లాస్ ఎప్పుడు సింక్లోనే ఉండాలి, ఫ్యాన్ ఎప్పుడు ఇంట్లోనే ఉండాలి అని అంటారు.
మామూలే భయ్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పెట్టి కూడా పదహైదు సంవత్సరాలు అయింది. మళ్ళీ తెలంగాణలో ఒక పదివేల ఓట్లన్నా పడ్డాయా వైసీపీకి? ఇరవై ఓట్లు, యాభై ఓట్లు, వంద ఓట్లు పడ్డాయి పోటీ చేసినప్పుడు. కామన్ అది. ఇప్పుడు జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు వెంటనే జనాలు నమ్మాలని రూల్ అయితే ఏం లేదు కదా. పవన్ కళ్యాణ్ డబ్బులు ఖర్చు పెట్టాడు కాబట్టి లేట్ అయింది అంతే. కాకపోతే డబ్బులు ఖర్చు పెడితే కనుక లాస్ట్ ఎలక్షన్లోనే గెలిచేవాడు. కాకపోతే అతను ఏంటంటే నీతిబద్ధంగా రాజకీయం చేయాలనే ఉద్దేశంతో వచ్చాడు. ఇప్పుడు ఇంకోటి అతనికేం అధికారం ఉన్నా ఒకటే లేకపోయినా జనాలకైతే ఏదో విధంగా సహాయం చేస్తుంటాడు, సమస్యల మీద పోరాడుతుంటాడు. ఆయన కొన్ని చోట్ల పవన్ కళ్యాణ్ గురించే కొన్ని రోడ్లు వేశారు, అన్నీ జరిగాయి. ఓన్లీ భయపడేది ఎవరికైనా అది ఉందంటే జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్కే భయపడేది, ఇంకెవరికి భయపడ్డతను.
ఓకే, ఓవరాల్గా two thousand twenty four C M ఎవరు?
చెప్తున్నా కదా, చంద్రబాబు నాయుడు మూడు సంవత్సరాలు ఉంటే పవన్ కళ్యాణ్ ఒక టూ ఇయర్స్ ఉంటారు, అదైతే అంటాడు.
Thank you.